Hi friends, welcome back Shiva Gaikwad Adoni YouTube channel. Shri Nagareshwara Swamy దేవాలయంలో ప్రత్యేక అలంకరణతో ప్రత్యేక పూజలతో భక్తాదులకు దర్శనమిస్తున్న స్వామివారు మరియు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత. ఈరోజు దసరా నవరాత్రులలో మూడవ రోజు సందర్భంగా నగరేశ్వర స్వామివారు దక్షిణామూర్తి రూపంలో భక్తాదులకు దర్శనం ఇవ్వడం జరిగింది.
ఇది నగరేశ్వర స్వామి దేవస్థానం అంటారు. అనాదిగా కనీసం నూట యాభై సంవత్సరాల క్రితం నుంచి ఉన్న దేవస్థానం ఇది. దీని ద్వారం ముందు వెనక పక్క పశ్చిమ ద్వారం ఉండేది. రాంగ రాంగ మళ్ళీ ముందుకు పూర్వం చేసే ద్వారము. ఇక్కడ పక్కన అమ్మవారి ప్రతిష్ఠ కూడా తొంభై సంవత్సరాలు దాటిపోయింది. కన్యకా పరమేశ్వరి వైశ్యుల కులదేవత, ఆర్య వైశ్యుల కులదేవత. ఈయన నగరేశ్వర స్వామి అంటారు. అందువల్ల ఇక్కడ రోజు విశేష అలంకారం కూడా చేస్తూ వస్తారు. ఈసారి నేను చేరి ముప్పై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది ఈ గుళ్ళో. ఇంతవరకు చేయని అలంకారం ఈ యొక్క దక్షిణామూర్తి అలంకారం. చాలా పబ్లిక్ కూడా చాలా సంతోషంగా ఆనందపడ్డారు. ఈ అలంకారం మాకు నచ్చింది. చాలా విశేషంగా చక్కగా చేస్తున్నారు. రోజు పూజలు, అభిషేకాలు, ఇక ప్రసాదాలు చక్కగా చేసి జనాన్ని సంతోషపరుస్తున్నారు. జనం కూడా ఆనందంగా వచ్చి ఈ దేవస్థానం దర్శనం చేసుకొని వెళ్తున్నారు. ఎంతో విశేషంగా జరుగుతుంది.
మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Shiva Gaikwad Adoni YouTube channel. అలాగే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. శ్రీ వాసవి మాత అలంకరణ ఈరోజు చాలా ప్రత్యేకంగా చేయడం జరిగింది. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో శ్రీ వాసవి మాత ఈరోజు దర్శనం ఇవ్వడం జరిగింది. సో చూడండి, ఎంత చాలా చక్కగా ఎంతో చూడ ముచ్చటగా ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు రూపంలో దర్శనం ఇవ్వడం జరిగింది.
ఇల్బా మహేష్ ఇల్బా అనిల్. హరి ఓం. ఈరోజు అమ్మవారికి విశేష అలంకరణ, సాయంత్రము సాయంకాల ప్రదోషకాల పూజ, తర్వాత వచ్చేసి అమ్మవారికి విశేషంగా వెంకటేశ్వర స్వామి అలంకరణ, వాహనోత్సవము, పల్లెకోత్సవము, రథోత్సవము, మహానీరాజనము ఇవన్నీ జరిగినాయి. తర్వాత స్వస్తి కార్యక్రమం అంటే నాలుగు వేదములు, ఉపనిషత్తులు, సంగీత కార్యక్రమము, ఖడ్గ సేవ ఇవన్నీ అమ్మవారికి ఈరోజు నవరాత్రి మూడో రోజు ఈ రోజు రాత్రి నా పరిసమాప్తిగా అయ్యి అమ్మవారు అందరినీ ఆ ఆమె ఆ రక్షణ ఆమె ఆమె ఆశీర్వాదం కోసం అందరూ ఆ నమస్కారం చేసి అందరూ ఆమె ఆశీర్వాదం తీసుకుని ఆమె మనోభీష్టం నెరవేర్చాలి, అందరిని మనోభీష్టం నెరవేర్చాలని అమ్మవారిని కోరుతున్నారు. అర్థమైంది? ఆ, ఈరోజు నవరాత్రి మూడో రోజు రాత్రి విశేషంగా వెంకటేశ్వర స్వామి అలంకారము, తర్వాత అమ్మవారికి వాహనోత్సవం, పల్లకోత్సవము, రథోత్సవము, తర్వాత సంగీత కార్యక్రమము, స్వస్తి కార్యక్రమం, సంగీతము, చతుర్వేదము, ఉపనిషత్తు పారాయణము, ఖడ్గసేవ ఇవన్నీ చేసి అమ్మవారికి మహానీరాజనము, తర్వాత తీర్థ ప్రసాదం అన్ని జరపబడింది.
ఈరోజు విశేషంగా కాత్యాయని దేవి అలంకరణ చేయడం జరిగింది. సింహవాహనం పైన అమ్మవారు ఈరోజు ప్రత్యేకంగా అలంకరణ చేయడం జరిగింది.